వైసీపీ వైసీపీ ఆరవేశ ఆత్మీయ సమ్మేళనానికి ఎక్కడైనా కానీ ఆరవసులను ఆరవశలే పిలుస్తారు కానీ వేరే కులస్తులు రెడ్డి గారు పిలిచినట్టు మాకున్న ఇన్ఫర్మేషను అది కరెక్ట్ కాదు కానీ ఆ ఆరవసులు ఆత్మీయ సమ్మేళనానికి రెడ్డి గారు ఎందుకు కూర్చున్నారో కూడా మాకు తెలియదు అది కూడా సమంజసం కాదు ఒక ఆరవేశ సంఘం ప్రెసిడెంట్ మీద ఎన్నో ఆరోపణలు చేశాడు ఆరవేశాల ఆత్మీయ సమ్మేళనం కానీ ఆ ఆత్మీయుల సమ్మేళనంలో గాని ఎక్కడే కానీ మీ కులానికి ఇది చేశాము ఈ రోజు మాకు ఓట్లు వేయండి తర్వాత కూడా మేము మీరు ఓట్లు వేస్తే మళ్ళీ కూడా మీకు ఫలానా చేస్తామని చెప్పాడు ఫోన్ మొత్తం కానీ ఇది అలా లేదు అడగడానికి కూడా రాలే కేవలం సంఘం అధ్యక్షుడిని టార్గెట్ చేసి వాళ్ళు ఆరవేశ సంఘం అధ్యక్షుడు పార్టీ మారణ అక్కస్తో నిజాలు లేని ఆరోపణలు చేసి మమ్మల్ని అవమానపరిచినాడు దీనికోసమే మా వైశ్య సోదరులందరూ ఖండించడానికే నువ్వు మీరు ఖచ్చితంగా ప్రెస్ మీద పెట్టాలనే ఆలోచనతో ఇంతమందిని పిల్ల వచ్చి మాకు సపోర్టింగ్ గా నిలబడరు కాబట్టి ఇంకా రాబోయే కాలంలో మినిస్టర్ గారు గవర్ననీయులు ఆర్థిక మంత్రి గారు ఇలాంటి ఆపణలు ఆరోపణలు చేసే ముందర ఒక్కసారి ఆలోచించి ఆరోపణలు చేయాల్సిందిగా కోరుతున్నాము దయచేసి ఆరు వైశ్య సోదరులందరూ అన్నా ఇప్పుడన్నా మేల్కొండి దయచేసి రేపు పొద్దు జరగబోయే పదమూడో తేదీ ఎలక్షన్స్ లో సైకిల్ గుర్తుకు ఓటేసి జయసూర్యప్రకాశ్ రింగ్ కల్పించాల్సిందే కోరుతుంది